హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడైతే జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం అయితే చల్లాలమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల జాతర అయితే బాగా చేస్తారండి. అక్కడ 11 రోజుల జాతర అనమాట. లాస్ట్ రోజు అయితే మా హస్బెండ్ వచ్చి తీసుకెళ్తానులే అన్నారనమాట. లేకపోతే మేము మధ్యాహ్నమే వెళ్ళిపోదాము ఆటోకి అనుకున్నాం పిల్లల్ని తీసుకుని. అయితే వస్తాను కలిసి వెళ్దాం అనేసి అన్నారనమాట. అయితే ఇక్కడ వెళ్ళే దారిలో చూశారు కదా, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ అండి. బాగా కట్టారు ఇక్కడ టెంపుల్. ఇక్కడ వచ్చే వాళ్ళు అయితే నెల రోజులు చేస్తారు. డిసెంబర్లోని బాగా చేస్తారండి. మా హస్బెండ్ సాయంత్రం వచ్చి తీసుకెళ్తానన్నారు కదా అని చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. కానీ ఆయన వచ్చేసరికి అయితే 8 అయిపోయిందనమాట. ఇదైతే నైట్ జరుగుతుందండి. పెనుమదం చల్లాలమ్మ జాతర అని అంటారు, కానీ చాలా ఫేమస్ అండి. బాగుంటుంది కూడాని. 11 రోజులు చేస్తారు. లాస్ట్ రోజైతే ఇంకా సంబరం కింద అయితే బుట్ట బొమ్మలు అన్నీ పెడతారండి. కనుమ అన్ని రోజులైతే ఇంకా రోజు అయితే అమ్మవారు డాన్సులు అవి ఉంటాయన్నమాట. రోజుని 11 రోజులు కూడా ఏదో ఒక ప్రోగ్రామ్స్ అయితే మా నాన్న అయితే ఈ చేపల మార్కెట్ నుంచి చేపలు అయితే తీసుకొస్తారండి. అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి అక్కడ. ఇక్కడైతే టెంపుల్ చూసారు కదా, అమ్మవారి అత్తగారి ఇల్లు అండి. ఇక్కడ నుంచి అక్కడికైతే తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి అక్కడికి ఎంతో దూరం ఉండదండి, 4 అడుగుల్లో అత్తగారి ఇల్లు అనమాట. అక్కడికైతే తీసుకెళ్ళి 11 రోజులు జాతర చేస్తారు. లాస్ట్ రోజులో అయితే ఇంక ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారనమాట. ఇంకా అందరము అయితే వెళ్ళాము. చాలామంది చుట్టాలు హడావిడి అయితే ఉంటుంది ఇక్కడ. ఈ ఊరంతా హడావిడి చాలా బాగుంటుందండి. ఇంక మా అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మా చెల్లెల పిల్లలేమో ఇంకా మా పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు. మా చెల్లి అయితే ఇంకా వాకలు తుడిసి అయితే ముగ్గులు అవి బాగా పెట్టేసిందండి. మా చిన్న చెల్లి వాళ్ళేమో రేపు నైవేద్యం పెట్టుకుంటున్నారు కదా, తర్వాత వస్తాను, పెట్టేసుకున్నాక సాయంత్రం వస్తాను అందండి. ఇంకా ఇక్కడైతే రెండో చెల్లి అనమాట. ఇంకా ఇక్కడే ఉన్నారు. అమ్మ అయితే లేరు, బయట ఉన్నారండి. మా అమ్మ కూడా ఉంటే బాగుండు. మా అమ్మనైతే మిస్ అయ్యాము. ఇంకా మేమే వండుకుని మేమే తినాలన్నమాట. ఎక్కడికి వచ్చినా ఇంకా అత్తగారి ఇంటికి వెళ్ళినా అమ్మగారి ఇంటికి వెళ్ళినా మాకైతే వండుకుని తినడం తప్పదు. అమ్మ ఉంటే అమ్మ చేసేసిద్ది అన్నీని. మేమైతే మధ్యాహ్నం ఎప్పుడో వస్తామని చెల్లి వాళ్ళ పిల్లలైతే చాలా ఎదురు చూసారండి. నేనైతే అమ్మ గురించి మాట్లాడేసరికి నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే ఇంకా పండగ కంటే ఇంకా అమ్మ ఉంటే హడావిడి ఉంటుంది కదా, వంటలన్నీ అమ్మ చేసేదును. ఇంకా అందుకని ఇంకా చెల్లెళ్ళు మేమైతే చేసుకోవాలన్నీని. మేమైతే 2 రోజుల ముందే వెళ్ళామండి. ఈ రోజు నైట్ అయితే నైట్ సంబరం అనమాట. బుట్ట బొమ్మలు ఇంకా జాతర అయితే బాగా చేస్తారు. శక్తేసాలన్నీ ఉంటాయండి ఈరోజు. ఇంకా అందరూ చుట్టాలు ఈ రోజే వస్తారనమాట చాలా మట్టుకి. మా చిన్నప్పుడు అయితే ఈ రోజు నైట్ సంబరం, రేపు తీర్థం అనమాట. అమ్మవారి గుడికి వెళ్ళిపోతారు.
ఏం చేస్తున్నావు జాను?
ఇప్పుడా? అయ్యి బాబోయ్.
అలా అక్క వచ్చిందని ఇప్పుడు హోంవర్క్ రాసేస్తుంది.
ఇందా నుంచి రాయలేదా? చూడండి, చుట్టాలైతే వస్తా ఉన్నారు.
మేమైతే ఇంటి దగ్గర 8 గంటలకు బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి పావు తక్కువ 10 అలా అవుతుంది, 9:30 అవుతుందేమో. అయితే ఇంకా చూసారు కదా, బుడ్డోళ్ళు అయితే ఆటలు హడావిడి అనమాట. ఇంకా నైట్ అయితే మేము భోజనం చేసేసి ఇంకా నైట్ జాతరకి అయితే వెళ్తామండి. ఇంకా నైట్ అయితే ఇంకా జనం ఎవరు పడుకోరనమాట, తిరుగుతూనే ఉంటారు. ఇంకా మా చెల్లి అయితే మా హస్బెండ్కి హాట్ వాటర్ ఇచ్చిందనమాట. మా చిన్నప్పటి నుంచి అదే టీవీ అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లోని, మార్చట్లేదు ఇంకా. అది కూడా అయితే ఇంకా పోయింది, ఎప్పటికప్పుడు మారుస్తారు అది కూడాని. చూసారు కదా, ఇంకా బుడ్డోళ్ళు అయితే అల్లరి మామూలుగా లేదండి, చాలా అల్లరి అనమాట మా చెల్లి వాళ్ళ పిల్లలు అయితేని. వాడైతే చాలా అల్లరి కేకలేసేస్తూ ఉంటాడు. ఇంకా ఈసారి అయితే సంబరం అయితే మధ్యలో ఒక రోజు గ్యాప్ వచ్చిందండి, 2 రోజుల ముందు వచ్చిందనమాట. ఎప్పుడు అయితే ఇంకా ఒక రోజు ముందే వచ్చేది, అలా కాకుండా మధ్యలో ఒక రోజు అయితే గ్యాప్ వచ్చింది. మా చెల్లి అయితే ఇంకా మా కోసం చేపల కూర వండిందనమాట. మా నాన్న చెప్పాను కదా, ఎప్పుడు వెళ్ళినా మా కోసం చేపలు అయితే తీసుకొచ్చేస్తారండి, మాకు ఇష్టమని. నాకు ఇష్టమే, మా హస్బెండ్కి ఇష్టమే చేపలంటే. ఇంకా మా నాన్నకు కూడా ఇష్టమే. రోజు చేపలు పెట్టినా మా నాన్నకైతే బోర్ కొట్టదు, నాకు బోర్ కొట్టదు, అంత ఇష్టం అనమాట చేపల కూర అంటే. అయితే చూసారు కదా, ఇదే మా అమ్మ వాళ్ళ కిచెన్ అనమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నానండి. వాళ్ళకి తినిపిస్తా నేను కూడా అయితే తింటున్నాను అనమాట. పొద్దున్న అయితే రొయ్యలుని క్యాప్సికం కూర అయితే వండిందండి. ఆ కూర అయితే పిల్లలకి వేసి పెట్టాను. ఇంకా చేపల కూర రెండు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా వండుతుంది మా చెల్లి కూడా కూరలు అయ్యిని. ఇంకా వాళ్ళకైతే కూరలు బాగా నచ్చినాయి అనమాట. ఒక్కొక్కసారి తినరండి, కానీ ఈరోజు కూరలు నచ్చినాయి అనమాట. అందుకనే అడిగి మరీ తింటుంది తేజు. ఇంకా వాళ్ళిద్దరికీ తినిపించేసి నేను కూడా అయితే తినేసి ఇంకా రెడీ అయితే నైట్ సంబరంలోకి వెళ్తామండి అందరముని. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, జాను అయితే ఇంకా రెడీ అవుతుందండి, పౌడర్ రాసుకుంటుందన్నమాట. వాళ్ళ అమ్మ అయితే మేము వచ్చేసరికి స్నానాలు అవి చేయించేసి రెడీ చేసింది. ఇంకా పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకుంటుంది అనమాట. ఎంత చక్కగా రెడీ అయిపోయిందో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని. చాలా సోక్ అనమాట వాళ్ళ అక్కకి దానికిని. ఇంకా ఇంకొకళ్ళం అయితే రెడీ అవుతున్నామండి. టైం అయితే 11 అయిందనమాట. ఇంకా నైట్ అయితే ఇంకెవరు సరిగ్గా పడుకోరనమాట. నైట్ అంతా ఇంకా సంబరంలోనే ఉంటారు తిరుగుతని. ఇంకా మేమైతే ఒక గంట అయితే చూసి వచ్చేస్తాము.
జాను, హాయ్ చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అను. ఎలా ఉన్నారు? మాట్లాడు. మాట్లాడవా? అందులో ఏమున్నాయి హ్యాండ్ బ్యాగ్లో? ఏమున్నాయి? ఏమి లేవు.
మేమైతే ఇంకా నైట్ అయితే సంబరంలోకి వచ్చేసామండి. చిన్న చెల్లి అయితే ఇంక వాళ్ళు కూడా వస్తానందనమాట. ఇంకా మేము అందరం కలిసి అయితే వచ్చాము. మా నాన్న ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన ఇంకా అందరం కలిసి అయితే వచ్చాము. చూసారు కదా, దినేష్ అనమాట, మా బాప వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా మా నాన్న అయితే గుండు మొక్కిచ్చారండి మొన్న తిరుపతి వెళ్ళేటప్పుడు. ఇంక అందుకని మొక్క అయితే అక్కడ తీయించుకుని వచ్చారు. రీసెంట్గానే వెళ్ళారండి, ఒక 10 రోజులు అయితే అవుతుంది. ఇంకా అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా మా చెల్లి వాళ్ళ అబ్బాయిని అయితే ఇంక ఎత్తుకునే ఉండాలండి, వాడికైతే జ్వరం కదా. ఇంకా అందుకని ఇంకా ఎక్కువసేపు. ఇంకా ఇక్కడైతే చల్లాలమ్మ వెలిసారండి వేప చెట్టు దగ్గర, ఇక్కడే చేస్తారనమాట. ఈ పక్కనే పోతురాజు గుడి ఉందన్నమాట. ఈ పోతురాజు గుడి దగ్గర అయితే తీసుకొచ్చి పెడతారనమాట. ఆయన అయితే ఇంకా అమ్మవారికి తమ్ముడు అనమాట. ఇంకా ఇక్కడే పెడతారండి. 11 రోజులు ఇక్కడే చేస్తారు. చల్లాలమ్మ గుడి వేప చెట్టు ఎదురుగుండా చేస్తారనమాట. ఇంకా 11 రోజులు కూడా చాలా బాగా చేస్తారండి. లాస్ట్ రోజు మాత్రం ఇలా పెడతారనమాట సంబరం కింద. తర్వాత రోజు అయితే ఇంకా గుడికి పంపించి ఇంకా అందరూ నైవేద్యాలు అవి పెట్టుకుని ఆ రోజు కూడా బాగుంటుందండి, తీర్థమై ఉంటుందన్నమాట ఆ రోజు కూడాని. ఇంకా బుట్ట బొమ్మలు అవి అయితే చాలా బాగా పెట్టారు. ఇలాంటివి అయితే పిల్లలకి నచ్చుతాయి కదా. ఇంకా ఇక్కడైతే గరగలతోటి డాన్సులు అయితే వేస్తారండి. అందుకే చూస్తున్నాము. వాళ్ళైతే ఇంకా రాలేదనమాట. బుట్ట బొమ్మలు అయ్యి తిరిగినాయి ఇప్పుడు దాకాని. వీళ్ళు వెళ్ళాక అప్పుడు అమ్మవారిని అయితే తీసుకొస్తారు. టైం అయితే 11, 12 అయిపోయిందనమాట ఇక్కడే. ఇంకా రాలేదు. మా చిన్నప్పుడు అయితే చాలా త్వరగా అయిపోయేది, ఇప్పుడిప్పుడు లేట్ అయిపోతూ ఉంది. ఇంకా గరగలతోటి డాన్సులు అయితే వేస్తారండి, బాగా చేస్తారు. ఇంకా జనం అయితే చూసారు కదండి, చాలా జనం ఉంటారనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం అక్కడే నుంచి చూస్తాము జాతర. ఇంకా అక్కడి నుంచి అయితే బాగా కనపడుతుంది. ఆడవాళ్ళందరూ అయితే ఇంకా అక్కడే నుంచి ఉంటామండి. అయితే మా అంశు చూసారు కదా, ఇక్కడ పతులుతోటి ఇంకా మిక్కీ మౌస్తో అయితే ఫోటో తీస్తున్నాడు. మోటు అయితే ఎక్కడికో వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇక్కడైతే అబ్బాయిలకైతే డీజే సాంగ్స్ అయితే పెట్టారండి. లైటింగ్స్ చూస్తే కళ్ళు పోయేలా ఉన్నాయన్నమాట. ఆ జిగల్ జిగల్ లైట్లు అయితే కళ్ళల్లో పడుతున్నాయి. నేనైతే వెళ్ళలేదండి, మా హస్బెండ్ అయితే షూట్ చేసుకొచ్చారనమాట ఇవన్నీ వీడియోస్ అన్నీని.
ఇంకా ఇక్కడ అయితే పిల్లలైతే భరతనాట్యం చేస్తున్నారండి. పిల్లలు మాత్రం చాలా బాగా చేశారనమాట. ఇంకా చాలాసేపు నుంచి ఇంకా మేము ఇలాగే చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే శివాలయం ఉందండి. ఈ శివాలయం దగ్గర అయితే చేస్తున్నారనమాట. ఇంకా ప్రతి సంవత్సరం ఈ శివాలయం దగ్గర మే నెలలో అయితే ఇంకా కుంకుమ బన్నీలు అయితే పంచుతూ ఉంటారు. ఆడవాళ్ళకి భోజనాలు అయితే పెడతారండి. చాలా బాగా చేస్తారు ఆ రోజు కూడాని. ఇంకా చూసారు కదా, వాళ్ళైతే నాట్యం అయితే చాలా బాగా చేస్తున్నారు. మా తేజుకు కూడా నేర్పించాలని నా ఆశ అనమాట. మాకు ఎలాగో డ్యాన్స్ రాదు, పిల్లలకైనా నేర్పించాలని నాకు చాలా ఇష్టం అండి ఈ డ్యాన్స్ అంటేని. ఇంకా ఇక్కడ అయితే ఐదుగురు దేవతలను అయితే లెగదీస్తారండి. మహాలక్ష్మి అమ్మవారు, ఇంకా చల్లాలమ్మ, గంట్లమ్మ, దనగంట్లమ్మ, పోలేరమ్మ, ఐదుగురు దేవతలు అక్క చెల్లెళ్ళు అండి. అక్క చెల్లెళ్ళు ఐదుగురు కూడా అమ్మగారింటికని వచ్చి ఇలాగ సంబరం అయితే చేసుకుంటారండి 11 రోజులు అనమాట. ఈ సంబరం అయితే ఇంకా లాస్ట్ రోజు, ఇంకొక రోజు అయితే ఉందండి. ఇంకా అదైతే అమ్మవారు అయితే గుడికి వెళ్ళిపోతారనమాట బుధవారం. మేమైతే ఇంకా అంతా రౌండ్ వేస్తామండి. మొత్తం తిరిగేసి కాళ్ళు లాగేలా తిరిగేసామన్నమాట. ఇంకా మా ఊరు మొత్తం రౌండ్ తిరిగేసాము. ఇంకా ప్రతి చోట ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి ఏవో ఒకటి. ఇంకా అన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇంకా ఇక్కడైతే గోలీ సోడాలు తాగుతున్నాం అనమాట అందరముని. ఇంకా మా తేజు అయితే నిమ్మ సోడా తాగింది, కానీ దాన్ని స్వీట్ సోడా అంటాం కదా, అదైతే చాలా బాగుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే 2 సోడాలు తాగారు నచ్చిందని. ఆయన ఉన్నారు కదా, మా చిన్నప్పటి నుంచి ఇంకా అమ్ముతారండి, మాకు బాగా తెలుసు అనమాట. ఇంకా ఎప్పుడు ఆయన దగ్గరే తాగేవాళ్ళం. మా నాన్న అయితే చిన్నప్పుడు ఇంకా ఈ పబ్బల కొట్టు కూడా పెట్టేవారు వేరే చోట, ఇప్పుడు మార్చి ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడైతే ఇంకా సోడాలు అవి అమ్ముతున్నారు. ఆ చెల్లి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయిందండి. బుడ్డోడైతే పడుకుండిపోయాడు, వాడికైతే జ్వరం కదా, ఎత్తుకునే ఉంది వచ్చిన కాడి నుంచి. మేమైతే ఇంక ఇలా తిరుగుతున్నాము. పిల్లలైతే ఇంకా చూద్దాము అప్పుడే వెళ్ళొద్దు అన్నారనమాట. ఇంకైతే మేము ఇక్కడికి వచ్చి సోడాలు తాగాము. ఈ సోడాలు కొట్టి ఎదురుగుండానే ఈ అమ్మవారు అనేది ఉంటారండి. ఇక్కడ కూడా చేస్తారు జాతర అయ్యని. ఇక్కడ కూడా తిరుగుతారండి, మొత్తం ఊరు ఊరంతా తిరుగుతారనమాట అమ్మవారు. ఇక్కడ కూడా పుట్టు బొమ్మలు అయ్యి వచ్చి చేస్తాయి. ఇంక మేమైతే రౌండ్లు వేసుకుంటూ తిరిగేసాము.
మేమైతే మళ్ళీ రౌండ్ వేసుకుని మళ్ళీ ఇక్కడికే వచ్చామన్నమాట భరతనాట్యం చేసే కాడికి. ఇక్కడ చూసారు కదా, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇంకా పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళైతే ఇంకా వాళ్ళు చూసుకుంటున్నారు. మేమైతే ఇంకా తాతిగా తిరుగుతున్నాం అనమాట, మా తేజు నేనుని. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే పిల్లలైతే ఇంకా నాట్యం చేస్తున్నారండి. ఒకరి తర్వాత ఒకరైతే అలా చేస్తూ ఉన్నారు. ఇంకా మాకైతే బాగా నచ్చిందండి. జనం అయితే ఇక్కడ చాలామంది ఉన్నారనమాట. మేమైతే ఇంకా అలా నుంచుని చాలాసేపు చూసాము. మాకైతే ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, వెళ్ళిపోవాలని నాకు ఉంది, కానీ వీళ్ళు ఎవరో కదలట్లేదు. ఇంకా అలాగే చూసామండి. ఇక్కడైతే చూసారు కదా, వేప చెట్టు దగ్గర అయితే చల్లాలమ్మ అయితే వెలిసారండి. ఇక్కడైతే చాలా మంది అనుకున్నవి అయితే జరుగుతూ ఉంటాయి. చాలా మందికి నమ్మకం అనమాట. ఇంకా చీరలు గాజులు అయితే ఇంకా అలా సమర్పించుకుంటారు అందరూ.
ఇంకా ఇక్కడైతే చూసారు కదండి, పిల్లలైతే కోలాటం చేస్తున్నారనమాట. చాలా ఫాస్ట్గా చేస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు అనమాట. ఎంత బాగా చేస్తున్నారో చూస్తూ ఉండిపోవాలనిపించింది వాళ్ళు అలా చేస్తుంటని. అక్కడ చిన్న అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అయితే చాలా ఫాస్ట్గా చేస్తుందండి. ఇంకా ఒక 20 మంది దాకా ఉంటారనమాట పిల్లలు అయితేనే. చాలా బాగా చేశారండి, ఇంకా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇదైతే తర్వాత రోజు అండి, తర్వాత రోజు చేశారు. మధ్యలో ఒక రోజు గ్యాప్ వచ్చిందని చెప్పాను కదా, ఆ ఒక్కరోజు కూడా ఇలా చేశారండి. ఇంకా చూసారు కదా, వాళ్ళైతే చాలా బాగా చేస్తున్నారండి. మేమైతే ఇంకా సోమవారం అయితే వెళ్ళామండి. జాతర అయితే ఇంకా ఇది సోమవారం నైట్ అనమాట. ఇంకా బుధవారం అయితే నైవేద్యాలే పెట్టుకుంటారు. అమ్మవారు అయితే ఆ రోజే గుడికి వెళ్తారనమాట. ఇక్కడ నుంచి అయితే అమ్మవారికి వెళ్ళడం అయితే ఇష్టం ఉండదండి. మళ్ళీ తిరిగి అయితే సగం దూరం వెళ్ళాక తిరిగి అయితే వెనక్కి పరిగెట్టుకుని వచ్చేస్తారనమాట ఇక్కడికి. ఇంకా చల్లాలమ్మ వేప చెట్టు ఉంది కదా, ఇక్కడైతేని పక్కనే పోతురాజు టెంపుల్ అండి. అంటే అమ్మవార్లకి ఒకే ఒక తమ్ముడు కదా, ఆ తమ్ముడి ఇంటికి అయితే వస్తారనమాట అందరు అక్క చెల్లెళ్ళుని. ఇంక ఇక్కడైతే అమ్మగారింటికాడ ఇలా అయితే సంబరం చేసుకుంటూ ఉంటారనమాట ఈ 11 రోజులుని.
ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నైట్ అంతా సంబరం అయితే చేసుకుని తెల్లవారు పొద్దున్నే అయితే ఇంకా ఇల్లంతా తిరిగి అయితే హారతి పళ్ళు అయితే తీసుకుంటారండి. ఇంకా అందరి ఇంటి దగ్గర ఇలా అయితే తీసుకుంటారనమాట. ఇది సెంటర్లో అనమాట. మా ఇంటికి ఇక్కడికి కొంచెం దూరం అయితే ఉంటుంది. అయితే మా ఇంటి దగ్గర కూడా ఇలాగే పాన్పు అయితే వేస్తారండి. అందరి ఇంటి దగ్గర వేయరనమాట, కొంతమంది ఇంటి దగ్గర వేస్తారనమాట. అయితే ఇది ఎప్పటి నుంచో వచ్చిన ఆనమ అండి. మళ్ళీ కొత్తగా ఎవరన్నా పాన్పు పెంచుకుందామంటే వాళ్ళకి వేయరనమాట. ఇంకా మా అందరిలో మా ఇంటి దగ్గర కూడా వేస్తారండి. చాలా బాగా చేస్తారు. నైట్ ఇంటి దగ్గరకు వచ్చేసరికి తెల్లవారి 3, 2 అవుతుందండి ఇంటి దగ్గరకు వచ్చేసరికి. చూసారు కదా మా ఊరి జాతర ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మా వీడియోస్ కొంతమందికి అనేది వెళ్తుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.